వీరారెడ్డిపల్లి. మా బ్రదర్ కొంచెం జ్వరం వచ్చి చేత కాకుండా ఉంటే నిన్న వీరారెడ్డిపల్లి నుంచి కాలరా ఇక్కడ తీసుకొచ్చినాం, దమ్మాయిగూడ ఆదిత్య హాస్పిటల్. అయితే తీసుకురాగానే వాళ్ళు ఏమన్నారంటే, సరే అని రోజు ఒక 10,000 అవుతాయి, డబ్బులు ఇట్లా కట్టాలి, అది దీనికి దానికి అంటే, సరే 10,000 ఏమన్నా ఎంత అయినా సరే కట్టండి, కానీ మాకు మంచిగా అయితే మేము సరే నేను ఎన్ని రోజులైనా ఉంచుతాం అని చెప్పి అంటే, సరే అని చెప్పి జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకున్నాక చూసిండు, చూసి అడ్మిట్ చేసుకుని ఒక సెలైన్ పెట్టిండు. పెట్టి దాన్ని చూసి మమ్మల్ని పిలిచిండు మళ్ళీ, అన్న మరి ఇట్లా సెలైన్ పెట్టాము, తగ్గుతుంది, కాకపోతే ఒక రోజు మేము ఐసీయూలో ఉంచుతాము, తీసుకుపోతాం ఐసీయూకు, తీసుకుపోయి మళ్ళా అబ్జర్వేషన్ పెట్టి మళ్ళా మారుస్తాం రేపు అన్నది. అంటే మరి పరిస్థితి ఎట్లా అంటే మంచిగానే ఉంది, ఏం కాదు, హార్ట్ బీట్ మంచిగానే ఉంది, బీపీ లేదు, షుగర్ లేదు, మంచిగానే ఉంది, ఏం కాదు, కవర్ అవుతుంది, ఒక 2-3 రోజుల్లో కవర్ అయిపోతుంది అంటే సరే తీ అని చెప్పి మేము అన్నాం. సరే తీసుకో మరి అయిన దానికి ఏముందని చెప్పి మేము కిందనే ఉన్నాం. ఆయన నడుచుకుంటూనే వచ్చి వీల్ చైర్ ఎక్కి తీసుకొని పైకి తీసుకుపోయారు. తీసుకుపోయి ఒక ముప్పావు గంట, 45 మినిట్స్, 50 మినిట్స్లో మళ్ళీ వచ్చిండు. వచ్చి అన్న హార్ట్ బీట్ సరిగ్గా పనిచేస్తలేదు, క్రిటికల్ ఉంది అని అన్నాడు. అంటే అదే ఇప్పటిదాకా నువ్వు మంచిగానే ఉంది, అన్ని మంచిగానే ఉన్నాయి, క్రిటికల్ ఉంది అని మళ్ళీ ఇప్పుడు చెప్తావు ఏంది? అవసరం అంటే మరి మేము వేరే హాస్పిటల్ ఉంది కదా, నువ్వు ఈ టైంలో మళ్ళీ ఇప్పుడు ఇట్లా చెప్తావు, అసలు ఏంది మేము మా పరిస్థితి ఏంది, మా కథ ఏందని చెప్పి ఇక మా వదిన మా అందరం మేము ఏడ్చుకుంటూ కూర్చున్నాం, అన్నీ ఉన్నాం. మళ్ళీ ఇంకొక అర్ధగంట సేపటికి వచ్చి ఇక చెప్తాడు. ఇక చెప్పకపోతే మా ఫ్రెండ్ ఉండేది దోస్తు ఇంకో ఆయన ఇక్కడనే, అయితే ఆయన రమ్మంటే వచ్చిండు. ఏమైంది ఏమైంది ఏమన్నాడు. ఆయన ఇగో తమ్మి గిట్ల చేస్తున్నారు, గిట్ల చెప్తున్నారు, అసలు ఏంది నాకేం అర్థమైంది అని చెప్పి మా తమ్ముని చెప్తే సరే పోం ఐసీయూ పంప, ఐసీయూ పోయినాం. పోయేవరకు అప్పటికే చనిపోయిండు. చనిపోయిండు. సరే ఏందని చెప్పి నేను ఎంత లొల్లి పెట్టినా కానీ ఆటో ప్రాబ్లం వచ్చింది, ఆటో అటాక్ అయింది, చనిపోయిండు, ఏం లేదని చెప్పి అప్పుడు చెప్తున్నారు నాకు. ఇక సరే చెప్తే మేము ఇంత ఏంది, మీ ఇంత అన్యాయం అసలు ఏంది, మంచి మంచి నడుచుకుంటూ వచ్చిన మనిషి ఇట్లా మేము తీసుకొస్తుంటే ఆయన ఏం కాదని ఆయన అంటాడు, నువ్వు అంటాడు, ఇప్పుడు చనిపోయిండు, ఏంది మా పరిస్థితి అని చెప్పి మేము ఖచ్చితంగా అడిగితే ఆట అయిందని చెప్పాను. సరే అని చెప్పి మేము నేను ఎందుకని చెప్పి వచ్చి పిఎస్ కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చి సార్ చెప్తే పోస్ట్ మార్టం గాంధీకి పంపారు. ఇక మా పరిస్థితి ఇది సార్. మరి ఆయన ఇద్దరు బిడ్డలు ఆయనకు.
ఇప్పుడు కేసు అయిందా?
ఆ కేసు అయింది. ఇద్దరు బిడ్డలు ఆయనకు, ఇంకా పెళ్లిళ్ళు కూడా కాలేదు, చదువుకుంటారు పాపం. ఆయన ఏదో పని చేసుకుని బతుకుతా ఆయనకు, ఆయన తీసుకొచ్చి అనవసరంగా చంపి ఇప్పుడు మాకు చాలా బాధ ఉంది. మాకు మీరే న్యాయం అన్యాయం చేయండి, మీకు నమస్కారం సార్. ఇక ఇది మా పరిస్థితి. ఆయన చూడండి మీరు, ఆయన బాడీ చూడండి, ఆయన కథ చూడండి. అనవసరంగా మేము తీసుకొచ్చి చంపి తీసుకుపోతున్నాం. మేము ఏం చేయాలో మాకు ఏం అర్థమవుతుంది. ఎట్లా నాకు ఇచ్చి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటాం. అంతే మీ దయగా.